రెండోది, దీపు ఒకటి మాట్లాడాడు, రామ్సాయి దీపు. అది ఏంటంటే పార్టీ మారను, నాకు మార్కెట్ నిజం చైర్మన్ ఇవ్వండి అని వినాయకుడి మీద ఒకటేసి. రెండోది, నిన్న ఉరేసు చనిపోయి వాడికి ఉద్యోగం ఇప్పించలేకని చెప్పాడు. అతను పర్మనెంట్ ఎంప్లాయ్, ఉద్యోగం ఇప్పించడం ఏంటి? రెండోది, నేను చీటు తీసేసుకున్నానట. అక్కడ ఫస్ట్ ఇన్ఫార్మ్ అయ్యేది, అక్కడ పేపర్ మిల్లో 1000 మంది పనిచేస్తారు ఓ షిఫ్ట్లో. అక్కడ 300 మంది ఉన్నారు. నాకిగా నేను వెళ్ళాలి. అది ఏం సబ్జెక్ట్ తెలియకుండా ఏదో అవయవం వేసేయడమే, మోపేయడమే, నన్ను మోపేయడమే. అది రాసుకున్నాడు. అది ఆ రాశారు సూసైడ్ నోట్ అనేది రైటింగ్ పైకి వెళ్ళింది. అలా చేసుకుంటున్నారు. కేవలం మన అక్కడ నాయకుడిగా ఉన్నందుకు మనం పిలిచారు. అది ప్రత్యర్థులు మా దాంట్లో కూడా ఉండేవారు. అలా అలా ఒత్తిడి ఇచ్చి ఆయన కనుక్కోండి అసలు ఏం జరిగిందో అని ఒత్తిడి ఇవ్వడంతో వెళ్ళాం. ఒక గంటలో అది ఎక్స్ప్లెయిన్ చేసాం. మీరు సరైన ప్రాపర్గా చేయండి తప్ప ఎవడో ఫోన్ చేశాడని చెప్పి నన్ను ఇక్కడ రప్పించడం అనేది తప్ప అని చెప్పి భరత్ గారు కూడా దాన్ని సీరియస్. దాన్ని మళ్ళీ ఒక కథ లేదు, దానికి ఎవడో ఇది చేసాడు. ఏంటిది? ఇప్పుడు 300 మంది అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు, 50 మంది పోలీసు వాళ్ళు ఉన్నారు. నేను వెళ్ళడం 6:30కి వెళ్ళాను నీట్గా. మళ్ళీ అక్కడ రాజాగారు ఏడింటికి వస్తానంటే ఎందుకులే కలహాలని చెప్పేసి నేను వెళ్ళిపోమన్నాను. అయితే ఈ రకంగా చేసుకుంటాం అన్నీ అబద్ధాలు. ఏ నెల నుంచి ఏం చేసావు డెవలప్మెంట్? రాజమండ్రి చైర్మన్ చేసావు. ఎక్కడ స్ట్రీట్ లైట్ కలగట్లే, ఎక్కడ డెవలప్మెంట్ అనేది కనపడట్లే. సో ఈ రకంగా వాళ్ళు చేయడం జరిగింది. ఏదంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే రోమన్ చక్రవర్తిలా ఫీల్ అవుతున్నారు హిట్లర్ లాగా. ఏదో నా సామ్రాజ్యం నాది, దీని ఎక్కడితోటి మేము అంతం చేసేస్తాం, మా మీద ఎవరు ప్రెస్ మీట్లు పెట్టినా చంపేస్తాం, ఇవన్నీ ఏదో బెదిరింపులు తగదు. ఏం చేస్తాం అనేది హైకమాండ్ చూసుకుంటుంది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడటం జరిగింది. ఏమొచ్చినా ఏం టచ్ చేసినా మీకు మేము ఉన్నామని చెప్పడం జరిగింది. అంత ఈజీ కాదు, ఇది ప్రజాస్వామ్యం. నువ్వు డెవలప్మెంట్ చేసి చూపించి ఆటోమేటిక్గా ప్రజలు మర్చిపోతారు. అలా చెయ్యి, అదే పద్ధతిగా చేయడం తప్ప విమర్శించడం పలికింది కాదు. So thank you.
Buchi Chowdary voice మీరే ఎడిట్ చేశారని చెప్తున్నాడు ఆయన. నేనేం అనలేదు ఆయన్ని. చౌదరి గారు ప్రవీణే ఎడిట్.
అదే బుచ్చి చౌదరి గారు తెలుసు, అది క్లియర్గా కనపడుతుంది కదా, అందుకే పాలిగ్రాఫ్ టెస్ట్ రమ్మన్నా. నువ్వు చేసింది ఉంది, నీ నెంబర్ ఉంది, నువ్వు సిద్ధమా? నువ్వు నెంబర్ చూపించడానికి సిద్ధంగా ఉన్నావా? అంత క్లియర్గా కనపడుతుంది కదా, మీకు తెలియదు ఏం కాదు కదా. ఆయన వాయిస్ ఎలా ఉంటుంది, నా వాయిస్ ఎలా ఉంటుంది.
స్పష్టంగా కనపడుతున్నది. నేనేమో రాజా గారు అని చెప్తుంటే వీళ్ళు ఓవర్టేక్ చేసి బుద్ధి చెబుతున్నాడు. ఆరెవరు ఆయన చేస్తాడు ఏంటిది? పైగా అక్కడికి జగదీశ్వరరావు పచ్చి బుద్ధి తిట్టాడు. అయినా మనం చెప్పకూడదు.
అంటే ఫుల్ ఆడియో ఉందండి మీ దగ్గర?
ఫుల్గా ఉంది. ఏ టైంలో సందర్భంలో బయట పెట్టాలో ఆ టైం అనేది ఎక్కడ పెట్టాలో, ఎక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళు ఎన్ని అక్కడ ఫైల్ రాసుకుంటారు.
అంటే 250 మందితో జాయిన్ అవుతాను, జాయిన్ చేసుకోవడానికి అడిగారు కదా.
ఇప్పుడు అదే చెప్తున్నా కదా, మిమిక్రీ ఆర్టిస్ట్ పెట్టుకొని ఫేక్ పెట్టుకున్నాడు.
బతిమాలని కూడా అన్నారండి.
ఇప్పుడు విన్నారు కదా, నిన్న నేను వెళ్ళాను, బతిమాలేను, ఆడ కూర్చున్నాను, గంట నుంచి వెయిట్ చేస్తాను, వెళ్ళిపోమన్నాను అని అంటే మరి రమ్మని చెప్పాడు కదా, డైరెక్ట్గా ఉంది కదా, ఫోన్ నెంబర్తో సైతంగా ఉంది కదా, టైము అన్నీ ఉన్నాయి. నెంబర్ మీకు ట్రూ కాలర్లో కొడితే వచ్చేది అని పిఏ గారిది.
అంటే ఎందుకు పిలిపించారు, ఏం చర్చించుకున్నారు?
పిలిపించంటే ముందు ఒక అరగంట ఇంకా అసలు మాట్లాడడానికి లేకుండా, అంటే నేను ఎంతమంది ఉన్నారు, నువ్వేమన్నా గట్టిగా మాట్లాడితే నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళవు. అంటే ఏంటిది అసలు ఏం మాట్లాడతాం, నువ్వు ఎందుకు పిలిపించావు? ఇదే ప్రజాస్వామ్యం అంటే. 20 మంది అక్కడ పెట్టుకున్నాడు, ఇక్కడేమో 10 మంది చూసిన అనుమానం వచ్చింది. సర్లే అయితే అది చూద్దాం ఏం చేస్తాడు ఆయన. ముందే ఫోన్ చేసి చెప్పాను నేను, ఒకవేళ నేను ఒక గంటలో రాకపోతే ఇక్కడికి వెళ్తున్నానని చెప్పి వచ్చాను భర్త గారు. కాబట్టి ఏంటంటే పెద్ద ఆయన కదా, ఇప్పుడు కౌరు పెట్టాడు కదా, వెళ్ళి ఏం మాట్లాడుతారు అని చెప్పారు. వెళ్ళు అక్కడ తీరా చూస్తే ఒక ఏదో నేను ఒకరినే వచ్చా, అక్కడేమో జనాల్ని అక్కడ ఒక 10 మందిని ముందే సెట్ చేసేది. అందుకే బేగా రెండు రెండు అంటున్నాడు కదా.
అంటే మీరు ఎలా చేస్తారని భయపడి ఉంటారు.
నేనే మనం ఎప్పుడు కూడా అలాంటి పాలిటిక్స్ చేయాలనుకుంటే గతంలో 5 సంవత్సరాలు ఉంది వ్యక్తిగత సబ్జెక్ట్ పరంగా ఇప్పుడు ప్రెస్ మీట్లే తప్ప, అంతేగాని ఇలాగ కక్ష పూర్తి సాధించాలి ఇలాంటివి ఎప్పుడు చేయలేదు మేము. చెప్పండి ఏమైనా అడగాలి?
సరే, అంటే ఇప్పుడు పేపర్ మిల్ యూనియన్ ఒప్పందం ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది, అదే అయ్యే అవకాశాలు ఉన్నాయా భవిష్యత్తులో? అవి కూడా లేవా?
ఇప్పుడు చెప్పారు కదా నేను ప్రెస్ మీట్లో 10,500 చేస్తానని, మేము సిద్ధంగా ఉన్నాం. మా స్థాయి ఏ స్థాయిలో పెట్టుకోమని ప్రెస్ మీట్లు పెట్టా పనిష్మెంట్లు ఉంటాయన్నారు. ఇప్పుడు అది చేయమని చెప్తున్నాం మేము. చేయండి, మా స్థాయిని తగ్గించుకుంటే మా 9,000 చేయగలం, మీ స్థాయి 10,500 కాబట్టి అది త్వరలో తెలుస్తుంది. అంటే 10 రోజులు చేస్తానన్నారు, ఒక 5 రోజులు గడిచింది. ఆ టైం ఇవ్వాలి వాళ్ళు.
యాజమాన్యం దానికి అంగీకరించట్లేదు కదా.
ఇప్పుడు అదే కదండి టాలెంట్. ఇప్పుడు మేము 9,000 రూపాయలు తెచ్చాం, 6,000 తేగలం అనుకున్నాం. యాజమాన్యం మారిందని వాడు కూడా సబ్జెక్ట్ పరంగా అది ఇంటర్నేషనల్, అది డాలర్ ఇవన్నీ చెప్పాడు. ఇప్పుడు సబ్జెక్ట్ పరంగా వెళ్ళాలి ఎప్పుడు కూడా. ఇప్పుడు 350 మంది పర్మిట్ చేశారంటే దానికి కొన్ని నెలలు టైం పట్టింది దాన్ని ఒప్పించడానికి. స్కిల్ జాగాలు పడిపోతున్నాయి, నీ క్వాలిటీ పడిపోతుంది, ఇలాంటి ఒక సబ్జెక్ట్ అటు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి, అని ఒప్పించాలి. అది తెలియదు కదా, పక్కన వాడిని బురద జల్లడం కార్యక్రమే.
అదండి సీఎం టేబుల్ మీద సమస్య ఉండగా వీళ్ళు మిల్లు యాజమాన్యం యూటర్న్ ఎందుకు తీసుకుంది, దాని వెనకాల ఎవరు ఉన్నారు మరి?
మిల్లు యాజమాన్యం యూటర్న్ తీసుకోలేదండి. వీళ్ళందరూ వెళ్ళి మోడీ గారు వస్తున్నారు ఎల్లుండి అని చెప్పేసి వాళ్ళు ప్రతి ఒక్కరిని బతిమాలుకున్నారు. యూనియన్లు కూడా
యూటర్న్ తీసుకోకపోతే లాకౌట్ అని ఎందుకు ప్రకటిస్తారు అన్ఎక్స్పెక్టెడ్ గా? సీఎం టేబుల్ మీద ఫైల్ ఉండగా
ఇప్పుడు కార్మికులు ఏంటంటే వీళ్ళందరూ వచ్చి చెప్పారు, మొత్తం పెద్దోళ్ళందరూ కూడా 2 రోజుల ముందు వచ్చి అది మీటింగ్ జరిపారు, మీరు కూడా వెళ్ళి ఉంటారు లోన. ఎప్పుడైతే వీళ్ళు మాట్లాడినదో అప్పుడు వీళ్ళే సలహా ఇచ్చి ఉంటారు, భయపెట్టండి, మీరు లాకౌట్ వేయండి, అప్పుడు మేము మళ్ళీ వస్తాం, సంతకాలు పెట్టించేస్తాం, లాకౌట్ అయిపోయిందిరా బాబు అని చెప్పి వ్యూహాత్మక డ్రామా నడిపారు. అది చేయలేదు సరిగ్గా డ్రామా నడిపి ఒక 5 రూపాయలు కూడా పెరగలే. వెళ్ళిపోయిన సీఎం గారు కమిటీ పెట్టారు, సీఎం గారు చూసుకుంటా అన్నారు, హామీ ఇచ్చారు. ఆయన ఏమో మరి సాధారణంగా ఏంటంటే ఒక యూనియన్ లీడర్ దేనికి ఉన్నాడు అక్కడ? కష్ట బాధలు అనేది వాళ్ళకి తెలుస్తాయి. యూనియన్ లీడర్ దేనికి? ఎవరు నెగ్గితే ఆ పార్టీ నెగ్గితే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి సీఎం గారు చేస్తారు అగ్రిమెంట్లు. యూనియన్లు ఎందుకు? ఆయన ఒక కమిటీ పెడతారు, ప్రతి ఇండస్ట్రీలో అగ్రిమెంట్లు చేస్తూ ఉంటారు.
అన్ని పార్టీలు అన్ని యూనియన్లు ఏకమైపోయి కేవలం పోస్టుల కోసమే యుద్ధం జరుగుతుందన్నది బయట ఎక్కువ ప్రచారం.
వాస్తవం. ఎవరికాళ్ళు అంటే ఏంటంటే ఇక్కడ ఎలా అయిపోయిందంటే గిరిగిస్తాం పెద్దది. 350 మంది చేసేసరికి వాళ్ళకి ఎలా చేసాడు అనేది కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఇది 40 ఏళ్ళ నుంచి మనం చేయలేదు, ఇది ఎలా చేసాడు అని చెప్పేసి మొత్తం అందరూ శత్రువులు బయలుదేరుతారని మీకు అర్థం చేసుకోవచ్చు. శత్రువులు అందరూ ఏకమవుతున్నారంటే అవతలోడు సమర్థుడని. చాణక్యుడు చెప్పాడు, ఏం చెప్పాడు? నీకు ఒక మిత్రుడైతే, నువ్వు సమర్థుడు అయితే నీకు 1000 మంది శత్రువులు అవుతారు. ఆటోమేటిక్గా అది కామన్. అది చేసి చూపించాడు అనుకోండి, అప్పుడు విమర్శించాలి. అరే నేను ఇదిరా బాబు, నేను కూడా చేశాను 10,500 350 మందిని, నువ్వైతే 6,000 చేయదు అని చెప్పి ఆ రకంగా చెప్తే జనం అందరూ కూడా వింటారు. అబద్ధాలు ఇప్పుడు దురపోతే లేదని దూరం కట్టేసే రకాలు. ఇప్పుడు జనం అందరూ ఆంధ్ర రాష్ట్రంలో అబద్ధాలు ఎక్కువ నమ్ముతున్నారు. వ్యసనం చేసుకుంటాం ఈజీ, దాన్ని మానడం ఎంత కష్టమో చూస్తున్నాం. అబద్ధం చాలా తేలిక.
అని చూసారు కదా సాక్ష్యాలతో సైతంగా మేము అగ్రిమెంట్ చేసాం 2019లో జనవరిలో అన్నాడు. చూసుకోండి, ఫోటోలు తీసుకోండి, కళ్ళ కట్టినట్టు. ఇది నేనైతే ఏమవుద్ది, విషయాన్ని నేను వేయలేనుగా. ఇదిగో నాది సంతకం, ఇక్కడ సంతకం, ప్రతి పేపర్ మీద నా ఇనీషియల్, మేనేజ్మెంట్ ఇనీషియల్, ఇక్కడ నా ఇనీషియల్, మధ్యలో రాజముద్ర. క్లియర్ కనబడుతుంది కదా కళ్ళ కట్టినట్టు.
సార్ అప్పుడు వాళ్ళు 10,500కి అది చేయలేకపోతే మీరు ఎంతవరకు చేయగలరు?
వాళ్ళు అందరూ కార్మికులందరూ కూడా ఆ సందర్భం ఆల్రెడీ వస్తుంది. ఇక్కడ మనమే చేసుకోవాలిరా బాబు, ఇక్కడ ఎక్కడో తీసుకుని వెళ్ళి పెట్టాం, ఇది ఆఖరికి మనం మనం కొట్టుకొని ఇక్కడే మాట్లాడుకుని ఒక టీం రాయబారి కమిటీ ఉంది. ఇప్పుడు 92లో CITU వాళ్ళు నగ్గారు. అప్పుడు ఏ పార్టీ ఉంది? congress అధికారంలో ఉంది. 95లో మా నాన్నగారు నగ్గి ఒక అగ్రిమెంట్ చేశారు, AITC communist party. అది ఏ అధికారంలో ఉంది? మా తాతయ్య గారు 1952 దాకా చేశారు, 30 ఏళ్ళు అగ్రిమెంట్. ఏ పార్టీలు ఉన్నాయి? అది ఏంటంటే ఇప్పుడు ఆ ట్రాన్స్లో తీసుకెళ్ళిపోయారు, పొలిటికల్ ఇంటర్ఫీరెన్స్ ఎక్కువైపోయింది. ఆ కేవలం ఆ ముగ్గురు తీసేసిన కార్మికుల గురించి తెలుసు మీకు. మంత్రి గారు హామీ ఇచ్చారు, ఇక్కడ లోకల్ నాయకులు హామీ ఇచ్చారు. ఆ హామీతోటి ఆ ముగ్గురిని అత్తమానం అక్కడ తీసుకెళ్ళేవాళ్ళు. కాకినాడ వస్తే కాకినాడ తెగ తిరిగేవాళ్ళు. మినిస్టర్ గారి దగ్గర ఒక 10 సిట్టింగ్లు పెట్టుకోలేదు. ఆ తిరిగాం కానీ ప్రయోజనం లేదు. 5 ఏళ్ళు తిరిగాం, చెప్పులు అరిగిపోలే తిరిగాం.
ఇప్పుడు పేపర్ మిల్ మీద ఆధిపత్యం అర్బన్ కంటే రూరల్గా లేకపోతే రాజానగరం ఉందా?
ఇది ఆధిపత్య పోరు ఎలా ఉందంటే అండి, కార్మికులు వాటి సరైన గైడెన్స్ ఇస్తున్నారో తెలియదు. వీళ్ళు ఏంటంటే సరైన గైడెన్స్ లేకుండా వచ్చేస్తున్నారు. ఇప్పుడు మొత్తం బీహార్ వాళ్ళు కూడా 5 ఉన్నారు సార్ ఇందులో. అంతకుముందు 50 మంది ఉండేవారు, అందరూ ఉన్నారు. బీహార్ ముఖ్యమంత్రి రారుగా, అది తెలుసుకోవాలి. ఇక్కడ యూనియన్స్ ఉన్నాయి. యూనియన్స్ అగ్రిమెంట్ హై పీక్లో పెద్ద మనిషి మధ్యలో ఏం చేస్తామంటే మనం 90% అగ్రిమెంట్ కంప్లీట్ చేసి, సార్ మీరు గౌరవార్థం ఒక 500 1000 రూపాయలు కలపండి అంటే అది ఒక సబ్జెక్ట్ పరంగా ఉంటుంది. ఇప్పుడు పోనీ ఇక్కడ 200 మంది పర్మనెంట్ చేసుకొని అక్కడ మీరు ఒక 50 మందిని చేయండి సార్ అంటే అది ఒక పద్ధతి. అంతేగాని మొత్తం తీసుకెళ్ళి టేబుల్ మీద అక్కడ పెడితే అది ఎప్పుడుకోవద్ది, వాళ్ళు ఏంటి వాళ్ళకు తెలియదు కదా.
డేవిడ్ గారు ఇక్కడ జీతాలు పెంచమన్నా మాకు పోస్టులు కావాలి, మాకు కోటా మాకు ఇవ్వాలన్న గొడవ.
అంటే వాళ్ళకి ఏం తెలియక ఇప్పుడు దాకా 7 నెలలు అయింది. 7 నెలల్లో కూడా ఎవరిని పర్మిట్ చేయలే, ఒకరిని కూడా అగ్రిమెంట్ చేయలే. అది చేత కాక మళ్ళీ ఆయన దగ్గర పెట్టారు, పెద్ద ఆయన దగ్గర. ఇప్పుడు మరి ఏమి జరుగుతుందో అది గాలిలో ఉంది. ఒక 15 రోజులు టైం అడిగారు కదా, ఇంకా మనం ఆ టైం అయిపోయాక ఆలోచిద్దాం. Okay sir, right, thank you.
Union ఎన్నికలు కూడా జరగకుండా స్టే తెచ్చారు కదా సార్, అది ఏమన్నా అంటే యూనియన్ ఎన్నికలు జరుగుతాయా?
ఏదండి
గుర్తింపు యూనియన్ ఎన్నికలు స్టే తెచ్చారు కదా.
యాక్చువల్గా ఏంటంటే మీకు అది క్లారిటీ ఇస్తాను. అగ్రిమెంట్ మనకి 194 మంది పర్మిట్ చేయలేదని మనం స్టార్టింగ్లో స్టే తీసుకొచ్చాం. ఆ తర్వాత ఏమైందంటే మనం తీసాం కేసు తీసి 2 సంవత్సరాలు దాటిపోయింది. మళ్ళీ వీళ్ళు ఏం చేశారంటే ఒకళ్ళు సిఐటి వాళ్ళు ఈ ట్రైనీస్ బోర్డులు తీసేయండి అని చెప్పారు. థర్డ్ మీటింగ్లో డేట్ ఇచ్చే టైం అది, అదే బ్లాక్ డే, పేపర్ మిల్ కార్మికుల్లో బ్లాక్ డే కూడా అదే. సజావుగా ఎలక్షన్ జరుగుతుంటే అప్పుడు ఈ తలపోటు లేకపోయినా ఒకటే రికగ్నైజ్డ్ యూనియన్ ప్రాసెస్ అనేది ఎందుకు ఉంటుందంటే ఇంతమందితోటి ఒక 50-60 మందితో అగ్రిమెంట్ చేయలేరు ఎవరు. ఎవరో రికగ్నైజ్డ్ ఉంటుంది, ఇలాగ స్టాంప్ వేసుకుని అధికారం వస్తుంది. అది ఏం చేశారంటే మేనేజ్మెంట్కి టైం ఇచ్చారు. ఆ కింద సెక్షన్ 9A ఉంది, అది చూసుకుంటాం మర్చిపోయి ఇది రాసి ఇచ్చారు. అది ఏంటి, ట్రైనింగ్ ఓట్లు కాదు, ట్రైనింగ్ బట్టలు వేసుకున్న వెంటనే ఓటుకు వచ్చేది, పంచింగ్ కార్డు వచ్చేది. వీళ్ళు ఏం చేశాడు, అది అప్రెంటిస్ క్లాస్ తీసుకొచ్చి అప్రెంటిస్ వాడికి ఓటు రాదు, అది ఫ్యాక్ట్ 1 ఇయర్ చేస్తారు వెళ్ళిపోతారు. అది ఎవడు చదవడం అనేసి ఏదో వాళ్ళు పొత్తులు కుదరలే, బ్యానర్లు కుదరక ఏం చేశారంటే టక్ మనం లెటరే కదా అని పాడేశారు. పోనీ ఆయన డీసీఎల్ కానీ వారమో 10 రోజులు టైం ఏమంటే మాకు ఇంకా పొత్తులు సెట్ అవ్వలేదంటే వీళ్ళే చెప్పాలి. అదే అన్నాను, ఇలా లింకులు పెట్టుకుంటే సరదా తీరిపోయింది.
ఇప్పుడు గుర్తింపు యూనియన్ ఎన్నికలు జరిగే అవకాశం ఉందంటే లేదా?
ఖచ్చితంగా జరుగుతుంది. ఇప్పుడు అగ్రిమెంట్ ఎంత త్వరగా చేస్తే, ఇప్పుడు గుర్తింపు ఎన్నికలు అంటే మళ్ళీ ప్రాసెస్ 3 నెలలు పెట్టింది.
గతంలో వేతన ఒప్పందం ఎన్నాళ్ళ క్రితం జరిగిందండి? 6 ఏళ్ళ.
2019
అవును, ఈ 6 ఏళ్లలో వైఫల్యంతో రాష్ట్రంలో స్ట్రాంగ్ గా ఉన్న ఏపీ పేపర్ మిల్ యూనియన్స్ ఈ 6 ఏళ్ళలోనూ జరగలేదు అంటే వైఫల్యం మీది ఎలాగా?
వైఫల్యం నేను మీటింగ్లో చెప్పాను, ఈ టెంట్లు వాళ్ళు లేకుండా మన ఎలక్షన్కి వెళ్దాం, మన ఎలక్షన్ పెట్టుకుందాం అని చెప్పాం. ఆ రకంగా మనం మీటింగ్ వేసాం. వెంటనే వెంటనే వారం వారంకి మూడో మీటింగ్లో నేను ఒకటే చెప్పాను, అంటే చీట్లు వేద్దామండి, ఫస్ట్ మీటింగా సెకండ్ మీటింగా మీకు డేట్లు అన్నీ ఇచ్చేస్తాను, గ్రాఫ్ ఇచ్చేసి ఇచ్చేస్తాను డీసీఎల్ గారు చెప్పారు సెకండ్ మీటింగ్లో. అంటే ప్రాసెస్ ఉంటుంది. వీళ్ళు ఏం చేశారంటే థర్డ్ మీటింగ్ నేనేమన్నాను, చీట్లు కూడా వేయలేదు బాబు, వాళ్ళకి ఇచ్చేయండి, ఆ ఫస్ట్ మీటింగ్ వాళ్ళకి ఇచ్చేయండి, సెకండ్ మీటింగ్ నేను తీసుకుంటాను అని చెప్పి మేము 3 యూనియన్గా ఫ్రంట్ కట్టాం. ఆఖరికి ఇది పెడతారని ఎవరు ఊహించలేదు. ఈ లెటర్ పెడితే మేనేజ్మెంట్ ఏం చేసిందంటే కింద సెక్షన్ 9A ఉంది, దాని ప్రకారం మీకు 10% ఉందా లేదా అని చెప్పి తక్కువ హైకోర్టుకి వెళ్ళిపోయింది, స్టే వచ్చేసింది. ఆ రకంగా అది అగ్రిమెంట్ ప్రాసెస్ డిలే అయింది. మేనేజ్మెంట్కి అవకాశం ఇవ్వకూడదు. ఎప్పుడు వ్యాపారస్తులు ఏం చూస్తాడు, మేము ఎప్పుడు అవకాశం ఇస్తే ఎప్పుడు తప్పు చేస్తారని చూస్తాడు.
అంటే ఇప్పుడు ఒప్పందం జరిగిన తర్వాత ఎన్నికలు జరుగుతాయి, ఎన్నికలు జరిగిన తర్వాత ఒప్పందం జరిగే అవకాశం.
లేదండి, ఒప్పందం ఇప్పుడు సీఎం గారు కమిటీ ఏం చెప్పారంటే, వాళ్ళు మా దగ్గరికి వచ్చి ప్రజాప్రతినిధులు, ఆయన ఏం చెప్పారో తెలియదు కానీ ఒక కమిటీ వేస్తున్నాం, మీకు 15 రోజులు నెల రోజుల లోపులోనే, మాకు 7 నెలలు అయింది వచ్చి, కాబట్టి మాకు 7 నెలల సమయం సరిపోదు, కాబట్టి ఇప్పటి నుంచి ప్రాసెస్ స్టార్ట్ అయింది. మేము అందరం కూడా సీఎం గారు హామీ ఇచ్చారు, స్పష్టమైన హామీ. 10,000 నేను చెప్పారు కదా, 10,500 దాకా తీసుకొచ్చి చాలా సంతోషం. నేనైతే సంతోషిస్తాను ఒక కార్మికుడిగా. చాలా మంచి 350 మందిని పర్మనెంట్ చేయి 10,500 లాభంలోనే ఉంది. ఇంకా బురద ఈ ఎంతసేపు ఇక గతాన్ని ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళ క్రితం ఇలా అయ్యింది, ఇలా చేసింది, ఇవన్నీ చెప్పుకుంటే స్టోరీలు సబ్జెక్ట్ మీద దృష్టి పెట్టు. ఓకే, thank you. అయిపోయిందా?